హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? Welcome to our channel Bhimavaram lo Ma muchatlu. ఈరోజు వీడియోలో మా బంధువుల ఇంట్లో అయ్యప్ప స్వామి భజన అండి. మధ్యాహ్నం భిక్ష స్వాములకు దగ్గర బంధువులకు అందరికీ పెట్టుకున్నారండి. భిక్ష అనంతరం సాయంత్రం భజన అయిన తర్వాత అల్పాహారం కార్యక్రమం కూడా పెట్టారు. చాలా కన్నుల పండుగగా జరిగిందండి. స్వాములు ఇలా భోజనాలు చేస్తూ ఉండగా ఒక పక్కన మండపం డెకరేషన్ ఏర్పాట్లు అవన్నీ కూడా చేస్తున్నారండి. దేవక్క లేరండి, ఊరెళ్ళారు. నేను మా మణక్క మధ్యాహ్నం భోజనానికి భజనకి కూడా వెళ్ళాము. ఓ పక్కన అలా భోజనాలు జరుగుతూ ఉండగా మండపం ఏర్పాట్లు జరుగుతున్నాయన్నాం కదండి. ఇదిగోండి మా మణక్క పువ్వులకి తొడిమలు తీసి గుండు సూదులు గుచ్చుతున్నారు. నేను వీడియో తీస్తున్నానని చేసి పని మానేసి హాయ్ చెప్తున్నారు. ముందు పని చేయండి అంటే అప్పుడు సూదికి గుచ్చుతున్నారు. ఇలా అందరము పువ్వులకి తొడిమలు తీసి గుచ్చామండి. ఈ ఆంటీ గారు వాళ్ళ తోటికోళ్ళ గారి బాబుే భజన ఏర్పాట్లు చేసుకున్నారండి. మా పులపర్తి ఆంటీ గారు, అలా పిలిస్తే మా ఆంటీ గారికి చాలా ఇష్టం. ఇదిగోండి అలా తొడిమలు తీసేసి సూదులు గుచ్చి ఇస్తూ ఉంటే ఇలా డెకరేషన్ చేస్తున్నారు. ఆంజనేయ స్వామి సంజీవిని పర్వతం.
భజన జరుగుతూ ఉండగానే మండపం ఎదురుగా అయ్యప్ప స్వామి 18 మెట్లకు పడిపూజ చేస్తారు కదండి. అరిటాకులు వేసి వాటిపైన 18 పెద్ద దీపపు కుందులు పెట్టారండి. ఆ దీపపు కుందుల పైన తమలపాకు వేసి ఆ తమలపాకు మీద విభూది వేసి దానిపైన ముర్దార్త కర్పూరం పెట్టారు. అవి ఆ స్వామి 18 మెట్లకి ప్రతిరూపాలండి. ఆ జ్యోతులు వెలుగుతున్నంతసేపు స్వాములు ఆఖరి జ్యోతి గనుమయ్యేంత వరకు నృత్యం చేస్తూనే ఉన్నారండి.
మల్లెపూల పల్లకి మందార పల్లకి అయ్యప్ప ఎక్కినాడు అందాల పల్లకి.
పల్లకి మందార పల్లకి అయ్యప్ప ఎక్కినాడు అందాల
మల్లెపూల పల్లకి మందార పల్లకి మణికంఠుడెక్కినాడు అందాల పల్లకి.
పల్లకి మందార పల్లకి.
అధిపాసమాణిత్వం గజారోఢం అహం వందే శాస్తారం కులదైవమే.
ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప.
శివవీర్య సమోదూతం శ్రీనివాస సనుద్భవం శిఖవాహనకం వందే శాస్తారం కులదైవమే.
ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప.
భూతనాథ సదానంద.
కండస్వామి గారు కూడా పడుకోండి పరిహారతి. ఓం శ్రీ స్వామి తిరుపడి
నల్లంపడు
స్వాములందరూ అలా ఏకకంఠంతో ఆపకుండా నృత్యం చేస్తూ ఉంటే అసలు తెలియని తన్మయత్వంలోకి వెళ్ళిపోయిందండి. అయ్యప్ప స్వామి ఘోష ఆ చుట్టుపక్కల ఎంత మారుమ్రోగిందో అసలు చాలా వినసొంపుగా భజన కార్యక్రమం అన్నీ చాలా కన్నుల పండుగగా జరిగిందండి. ఇలా మొత్తం జ్యోతులు అవన్నీ గనువయ్యేంత వరకు స్వాములు ఆపకుండా నృత్యము భజన చేస్తూనే ఉన్నారు. ఆ తరువాత ఆ విభూతిని అందరం స్వీకరించామండి నుదుటిన. తర్వాత స్వాములు చక్కగా చిన్నపిల్లల్ని వాళ్ళ భుజాల మీద తుండులో ఉయ్యాల ఊపారండి. సాక్షాత్తు ఆ అయ్యప్ప స్వామినే ఉయ్యాల ఊపుతున్నట్టుగా భావించి ఇంతటి చక్కని భజన కార్యక్రమాన్ని వీక్షించే అదృష్టం కలిగించిన మా బంధువులకు ధన్యవాదాలు తెలుపుకుంటూ ఆ అయ్యప్ప స్వామి ఆశీస్సులు మనందరిపై ఉండాలని కోరుకుంటున్నానండి.
స్వామి శరణమయ్యప్ప. సక్రమయ సమదేవ జ్యోతిర్మయ మృత్యేమ మృదంగమయ. ఓం శాంతి శాంతి శాంతి.